దేవుని బిడ్డ, యెరూషలేము పట్టణము. ఈరోజు యెరూషలేం పట్టణం గురించి మనం తెలుసుకోబోతున్నాం. హైదరాబాదులో అంటే సారీ, ఈ భారతదేశంలో తెలంగాణ స్టేట్లో ఒక హైదరాబాద్ ఉంది, పాకిస్తాన్లో ఒక హైదరాబాద్ ఉంది. ఒక పట్టణము రెండు దేశాల్లో ఉంది. హైదరాబాద్ అనేది ఇక్కడ ఉంది, భారతదేశంలో ఉంది. హైదరాబాద్ అనేది పాకిస్తాన్లోనూ ఉంది. అలాగే యెరూషలేం పట్టణం అనేది భూమి మీద ఉంది. అదే యెరూషలేం పట్టణము పరలోకంలో కూడా ఉంది. ఈ యెరూషలేం యొక్క చరిత్ర, అసలు యెరూషలేం అంటే ఏంటి, అసలు అది ఎందుకు, దాని పేరు ఎందుకు ఎక్కువగా బైబిల్లో రాయబడింది, ఈ యెరూషలేం పట్టణం యొక్క విశిష్టత ఏంటి, వీటన్నిటి గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. దేవుని బిడ్డ, మీకు కొన్ని విషయాలు తెలియజేయాలి. ఈరోజు మీరు వార్తలు చూడండి, న్యూస్లో మీరేం గమనిస్తున్నారు అని అంటే, ఇశ్రాయేలు దేశం 2023 అక్టోబర్ నెల 7వ తారీఖున ప్రారంభమైన యుద్ధం ఈరోజు వరకు అది ముగించబడలా. దాదాపుగా సంవత్సరం పూర్తవుతుంది. సంవత్సరం నుంచి జరుగుతుంది ఆ యుద్ధం, పూర్తవట్ల. ఇశ్రాయేలు దేశం అనేది చాలా చిన్న దేశం. 22,000 చదరపు కిలోమీటర్ల ఏరియా ఉంది ఇశ్రాయేలు దేశానికి. 22,000 square kilometres. అది పెద్ద దేశం కాదు. ఒక విమానము దాని గగనతలంలో ఈస్ట్ నుంచి వెస్ట్ వైపుకైనా, వెస్ట్ నుంచి ఈస్ట్ వైపుకైనా జస్ట్ 4 మినిట్స్లో అది ట్రావెల్ చేస్తుంది. చాలా చిన్న దేశం అది, ఇస్రాయేల్ దేశం అనేది. ఈ ఇశ్రాయేలు దేశాన్ని దాని చుట్టుపక్కల ఉన్న అనేక దేశాలు దాడి చేస్తున్నాయి. ఒకవైపు గాజా నుండి హమాస్ తీవ్రవాదులు, ఇంకోవైపు లెబనాన్ నుండి కొంతమంది తీవ్రవాదులు, ఇరాన్ నుండి, ఇరాక్ నుండి, సిరియా నుండి, టర్కీ నుండి, యెమెన్ దేశం నుండి, దాని చుట్టుపక్కల ఉన్న అనేక అరబ్ దేశాల నుండి ప్రతిరోజు ఇజ్రాయెల్ యుద్ధం ఫేస్ చేస్తుంది. మీరు న్యూస్ చూడండి, మిడిల్ ఈస్ట్లో రక్తం అలా ఏర్లై పారుతుంది. సంవత్సరం నుంచి జరుగుతుంది భయంకరమైన యుద్ధం. ఇశ్రాయేలు దేశానికి చాలా గొప్ప జ్ఞానం ఉంది. వాళ్ళ చుట్టుపక్కల ఉన్న అరబ్ దేశాలన్నీ దాని మీద బాంబులేసి, రాకెట్లు వేసి, మిసైల్స్ని పంపి, డ్రోన్లు పంపి దాన్ని నాశనం చేయాలని చూస్తున్న ప్రతిసారి ఇస్రాయేలీలు తమ జ్ఞానం ద్వారా తమను తాము కాపాడుకుంటున్నారు. వాళ్ళకి ఐరన్ డోమ్ టెక్నాలజీ అని ఒకటి ఉంది.
వాళ్ళ చుట్టుపక్కల ఉన్న దేశాల నుంచి ఎవరైనా వాళ్ళ దేశం మీదకు ఒక రాకెట్ పంపినా, ఒక మిసైల్ పంపినా, ఒక డ్రోన్ని పంపినా అది ఆకాశంలో ఉండగానే ఇస్రాయేలీలు దాన్ని కాల్చేస్తారు. ఇశ్రాయేలీల భూభాగంలో ఒక్క రాకెట్ పడదు, ఒక మిసైల్ పడదు, ఒక బాంబు పడదు, ఒక డ్రోన్ పడదు. అలాంటిది ఒక వారం రోజుల క్రితము యెమెన్ దేశం నుండి హౌతీ తీవ్రవాదులు సూపర్సానిక్ మిసైల్ని పంపారు. అది వచ్చి ఇజ్రాయెల్ దేశంలో పడింది. దేవుని మహాకృపను బట్టి ఆ ఏరియాలో మనుషులు లేరు, బిల్డింగ్స్ లేవు, కాబట్టి అక్కడ ప్రాణ నష్టం జరగల. యెమెన్ దేశం నుండి ఒక సూపర్సానిక్ మిసైల్ అంటే, సూపర్సానిక్ మిసైల్ అంటే ఏంటంటే సౌండ్ కంటే కూడా వేగంగా ఆ మిసైల్ ప్రయాణిస్తుంది. అంత వేగంతో వచ్చి ఇజ్రాయెల్ దేశాన్ని కొడితే ఇజ్రాయెల్ దేశం దగ్గర ఉన్న టెక్నాలజీ దాన్ని ఆపలేకపోయింది. ఎందుకంటే అది స్పీడ్గా వచ్చింది. సూపర్సానిక్ అంటే సౌండ్ కంటే వేగంగా వచ్చింది, అది అంత స్పీడ్గా వచ్చింది కాబట్టి ఆ మిసైల్ని వాళ్ళు ఆపలేకపోయారు. అందుకని ఇస్రాయేలీలు ఏం చేశారంటే యుద్ధం ప్రకటించినట్లు తీవ్రవాదులు వాళ్ళు అనుసరిస్తున్న ఆ టెలికమ్యూనికేషన్ సిస్టమ్స్ అన్నిటిని పేల్చి పడేశారు. మీరు వార్తల్లో గమనించే ఉంటారు, తీవ్రవాదులు ఇస్రాయేలీలకి దొరకకూడదని ఫోన్లు వాడటం ఆపేసి పేజర్లను వాడుతూ ఉంటుంటే లెబనాన్లో దాదాపుగా 4000 పేజర్లను వాళ్ళు పేల్చి పడేశారు. 3000 మందిని గాయపరిచేటట్లు చేసింది ఆ పేజర్స్. లెబనాన్ దేశంలో పేజర్లు పేలిపోయినాయి, వాకిటాకీలు పేలిపోయినాయి, రేడియోలు పేలిపోయినాయి. లెబనాన్లో ఉన్న తీవ్రవాదులు వాళ్ళు ఈవెన్ బాత్రూమ్కి వెళ్తానికి భయపడుతున్నారు. టీవీలు పేలుతాయేమో, ఫోన్లు పేలుతాయేమో, ఫ్రిడ్జులు పేలుతాయేమో, ఏది ఎప్పుడు పేలుద్దో మేము చస్తామేమో అని భయపడుతున్నారు. ఎందుకంటే ఆ తీవ్రవాదులు ఇస్రాయేలీని లేకుండా చేయాలి అని అనుకుంటున్నారు. మీకు ఒక మాట చెప్తాను వినండి. ఈ బైబిల్లో ఒక మాట రాయబడింది, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని. ఈ బైబిల్ తప్పు, ఈ బైబిల్ దేవుడు అబద్ధం అని ఎవరైనా నిరూపించాలి అని అంటే ఒకే ఒక పని చేయాలి. అదేంటంటే ఇశ్రాయేలీయుడు అనేవాడు ఈ భూమి మీద లేకుండా ఉండేటట్లు తుడిచేయాలి.
ఇశ్రాయేలీయుడు, ఇశ్రాయేలు జాతికి సంబంధించిన మనిషి ఒక్కడు కూడా ఈ భూమి మీద ఉండకుండా తుడిచేశారనుకోండి, అప్పుడు ఈ బైబిల్ అబద్ధం, బైబిల్ దేవుడు అబద్ధం. అప్పుడు నేనే ఊరూరు తిరిగి, అన్ని ఊర్లు తిరిగి, బాబు బైబిల్ అబద్ధం, బైబిల్ దేవుడు అబద్ధం అని చెబుతా. కానీ ఒక విషయం ఏంటో తెలుసా? బైబిల్లో రాయబడిన ఏ మాట సున్నా అయినా పొల్లైనా తప్పిపోదు. బైబిల్లో ఏం చెప్పబడింది అని అంటే, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. ఇశ్రాయేలు జాతిని తుడిచివేయటం అనేది అసాధ్యం. అది దాన్ని తుడిచేస్తే దేవుడు లేనట్టే. <laughs> ఇస్రాయేలీలు ఎంతమంది ఉన్నారు అనుకుంటున్నారు? ప్రపంచ జనాభాలో 0.00% ఉంది, 0.001% ఉంది, చాలా తక్కువ. 800 కోట్ల మంది జనాభా ఉన్న ఈ భూమి మీద వాళ్ళు ఎంతమంది ఉన్నారండి? వారు ఎన్ని కోట్లు ఉన్నారు? ఈవెన్ 10 కోట్లు కూడా లేరు వాళ్ళ జనాభా. ఇస్రాయేలీలు అతి స్వల్ప జనాభాతోటి ఇశ్రాయేలు దేశం మూవ్ అవుతుంది. చాలా తక్కువ జనాభా అది. అది ఎంత పెద్ద దేశం? 22,000 చదరపు కిలోమీటర్లు, 22,000 స్క్వేర్ కిలోమీటర్స్ ఆ దేశం. ఆ జనాభా గుప్పుడు జనాభా. ఆ భూమి చాలా స్వల్పమైన భూమి. కానీ ఆ దేశాన్ని కాపాడుతున్న దేవుడు కునుకడు, నిద్రపోడు. ఈరోజు అరబ్ దేశాలన్నీ, ఇస్లామిక్ దేశాలన్నీ తమ విల్లెక్కు పెట్టి, తమ బాణాలు సంధించి ఇశ్రాయేల్ని భూమి మీద లేకుండా చేయాలని చూస్తున్నారు. మరి అంత పెద్ద దేశాలు, అంత గొప్ప దేశాలు, అంత డబ్బున్న దేశాలు ఇశ్రాయేల్ని ఏం చేయలేకపోతున్నాయి. దేవుని బిడ్డ, ఈరోజు ఇశ్రాయేలు మీద ఎందుకు ఇంత దాడి జరుగుతుంది? ఒకవైపు నుండి పాలస్తీనా వాళ్ళు, గాజా వాళ్ళు, యెమెన్ దేశస్తులు, లెబనాన్ వాళ్ళు, సిరియా వాళ్ళు, ఇరాన్ వాళ్ళు, ఇరాక్ వాళ్ళు, టర్కీ వాళ్ళు, ఇలా చెప్పుకుంటూ పోతే దాని వెనకాల ఉన్న అనేక దేశాలు ఈరోజు ఎందుకు ఇజ్రాయేల్ని తుడిచేయాలనుకుంటున్నారు? ఏం కావాలి వాళ్ళకి? మీరు పెద్ద మనసు చేసుకుని ఈ ప్రపంచ దేశాలన్నిటిని ఒక చోటకి తీసుకొచ్చి, అరే బాబు, ఇస్రాయేల్ దేశం అనేది చాలా చిన్న దేశం, దాని మీద ఎందుకురా మీరు ఇంత దాడి చేస్తున్నారు, ఏం కావాలి అని మీరు అడిగారు అనుకోండి, ఈ ఇస్లామిక్ దేశాలు, ఈ అరబ్ దేశాలు అన్నీ కలిసి ఒకే ఒక్క మాట అడుగుతారు. అదేంటో తెలుసా? మాకు ఇశ్రాయేలు దేశంలో యెరూషలేం పట్నం కావాలి అంటారు. యెరూషలేం పట్నం.
యెరూషలేం పట్టణం ఎందుకు? ప్రపంచంలో వాళ్ళ వాళ్ళ దేశాల్లో వాళ్ళ వాళ్ళకి ఎన్నో గొప్ప పట్టణాలు ఉన్నాయి. మీరు యెరూషలేం పట్టణం వెళ్ళి చూడండి, ఏముంది యెరూషలేం పట్టణంలో? <laughs> మీకు యెరూషలేం పట్టణంలో ఏం కనపడిద్ది? మీరు యెరూషలేం పట్టణంకి వెళ్ళి ఆ పట్టణంలో నడిచి చూడండి. యెరూషలేం అనేది ఓల్డ్ సిటీ ఉంది, న్యూ సిటీ ఉంది, రెండు. ఓల్డ్ సిటీలోకి వెళ్ళి నడిచి చూడండి, ఏం కనపడుతుంది యెరూషలేం పట్టణంలో? ఏముంటుంది అని అంటే పురాతనమైన గోడలు ఉంటాయి, ఎత్తైన ప్రాకారాలు ఉంటాయి, కొన్ని ఇళ్ళు ఉంటాయి. ఆ యెరూషలేం పట్టణం ఏమి పెద్ద పట్టణం కాదు అది, ఓ వ్యాస్ట్ గొప్ప పట్టణం అని అనుకుంటారు. ఏం లేదు అక్కడ, రాళ్ళు రప్పలు ఎత్తైన గోడలు ఉన్నాయి. అదే అమెరికాకి వెళ్ళి చూడండి, పెద్ద పెద్ద పట్టణాలు ఉంటాయి, డెవలప్డ్ నేషన్స్ అయ్యి. యెరూషలేం పట్టణంలో ఏముంది? అది కేవలము 126 స్క్వేర్ కిలోమీటర్స్ ఉన్న ఏరియా. అది 126 స్క్వేర్ కిలోమీటర్స్ ఉన్న ఏరియా యెరూషలేం పట్టణం. నాకు తెలిసిన ఒక అతను యెరూషలేం పట్టణం వెళ్ళొచ్చాడు. నేను అప్పటికి ఇంకా యెరూషలేం వెళ్ళలా. రాగానే అడిగా, అసలు నీ ఎక్స్పీరియన్స్ ఏంటి అని అంటే అతనేమంటాడంటే, అక్కడే ఉందన్న యెరూషలేంలో, ఒట్టి రాళ్ళు రప్పలు ఏమున్నాయి అక్కడ అని అన్నారు. యెరూషలేంలో ఏముంది? ఏం లేదు. మీరైనా వెళ్ళి చూడండి, ఏం లేదు. యెరూషలేంలో ఏముంది అని అంటే, యెరూషలేంలో ఒక గొప్ప చరిత్ర ఉంది. అది మహారాజు పట్టణం. యెరూషలేంలో ఏముందో మీకు తెలియాలి అని అంటే అసలు యెరూషలేం యొక్క హిస్టరీ మీకు తెలియాలి. యెరూషలేం అనేది భూమి మీద ఉంది. యెరూషలేం అనే పట్టణము పరలోకంలో కూడా ఉంది. మీ దగ్గర డబ్బులుంటే టికెట్ కొనుక్కుని ఇజ్రాయెల్ దేశం వెళ్ళి యెరూషలేం పట్టణం చూడండి. తర్వాత సంఘం ఎత్తబడి పరలోకం వెళ్ళామనుకోండి, అక్కడ యెరూషలేం పట్టణం చూస్తాం. సంఘం ఎత్తబడేదాకా నేను ఆగలేనండి, నేను ఇప్పుడే పరలోకంలో ఉన్న యెరూషలేం పట్టణం చూడాలని అనుకున్నారనుకోండి, మీరు చచ్చిపోయిన వెంటనే చూస్తారు. <laughs> పరలోకంలో యెరూషలేం పట్టణం ఒకటి ఉంది, మనం వెళ్తాం, మనం చూడబోతున్నాం. అక్కడికి వెళ్ళి ఆ యెరూషలేం పట్టణాన్ని చూడబోయే ముందు ఇక్కడ భూమి మీద ఉన్న యెరూషలేం పట్టణం కూడా ఒకసారి వెళ్ళి చూసిరండి. రెండు పట్టణాలు ఉన్నాయి, ఒకటి భూమి మీద ఉంది, ఒకటి పరలోకంలో ఉంది యెరూషలేం పట్టణం. ఈ భూమి మీద ఉన్న యెరూషలేం పట్టణంలోకి దాని చరిత్ర తెలియకుండా, దాని విశిష్టత తెలియకుండా ఊరికే వెళ్ళిపోయి యెరూషలేం వీధుల్లో నడిస్తే మీరు కూడా ఏమంటారంటే, ఏముందండి యెరూషలేం పట్టణంలో రాళ్ళు రప్పలు, దీనికోసం ఎందుకు కొట్టుకుంటున్నారు అంటారు. ఈరోజు అరబ్ దేశాలు, ఇస్లామిక్ దేశాలు, ఇజ్రాయెల్ దేశాన్ని, క్రిస్టియన్ నేషన్స్ లైక్ యుఎస్ని యూరోపియన్ కంట్రీస్ని మీరు అడగండి, ఎందుకురా మీరు యుద్ధాలు చేసుకుంటున్నారు? ఈరోజు ఈ ఇశ్రాయేలు మీద, దాని చుట్టుపక్కల ఉన్న దేశాల మీద ఎందుకు యుద్ధం జరుగుతుంది అని అంటే, వాళ్ళకి ఏం కావాలి అని అంటే, they just want Jerusalem. వాళ్ళకి యెరూషలేం పట్నం కావాలి.